Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు నా వీడియో ఫిష్ ఫ్రై ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటానండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా వేగంగా త్వరగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుందండి. దానికోసం అయితే 1 కేజీ వరకు చేపలు తీసుకున్నానండి. దీనిపైన ఉన్న పులుసు తీసేసి బాగా క్లీన్ చేసుకొని ఇలా ఫ్రైకి వీలుగా ముక్కలను కట్ చేసుకోవాలి. పళ్ళెంలో ఒక రుసరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చెక్క నిమ్మకాయని దీంట్లో పిండుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ మిశ్రమం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమం కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం పలచగా కలుపుకోవాలి. మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ ఇందులో పెట్టుకొని ఈ మసాలాలు ఆ చేప ముక్కలన్నిటికీ బాగా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత ఈ చేప ముక్కల్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. చేప చుట్టూ ఒక స్పూన్ ఇంకో ఆయిల్ వేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఈ చేప ముక్కల్ని టర్న్అవుట్ చేసుకొని ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా సిమ్లోనే ఉంచుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. చాలా త్వరగా అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.